Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో రాజమండ్రిలో ఉన్నటువంటి archaeology department museum లో ఉన్న కొన్ని వందల వేల సంవత్సరాల సంస్కృతికి సంబంధించిన కళాఖండాలను, వివిధ విషయాలను ఈ వీడియో బ్లాగ్లో చాలా క్లియర్గా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go to the video. ఇప్పుడైతే మనం రాజమండ్రిలో గోదావరి గట్టున ఉన్నటువంటి archaeology department museum బయట అయితే ఉన్నాం. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇది పైన ఉన్నటువంటి శిల్పకళా తోరణాన్ని పోలి ఉండేటటువంటి ఆర్చ్ ఇది. అలాగే ఇప్పుడైతే మనం చూడవచ్చు మీరు ఫ్రంట్ శ్రీ రాళ్లబండి సుబ్బారావు గారు ప్రభుత్వ పురావస్తు ప్రదర్శనశాల. ఇప్పుడైతే మనం archaeology department museum లోపలికైతే వచ్చేసాం. మీకు ఎంట్రన్స్లో వెళ్ళగానే కనపడుతుంది జైన మహావీరుడిది అనమాట. ఇది ఈ మ్యూజియంలో ఉన్నటువంటి అతి పెద్ద విగ్రహం ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహం పశ్చిమ గోదావరి జిల్లా ఏలేరుపాడు గ్రామంలో దొరికింది. ఇది పన్నెండవ దశాబ్దానికి సంబంధించిన వేణుగోపాల స్వామి వారి విగ్రహం అనమాట. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తవ్వకాల్లో ఇది బయటపడింది. ఇది మకరము. ఇది పన్నెండవ దశాబ్దానికి సంబంధించింది. ఈ archaeology department museum లో ఉన్నవన్నీ కూడా చాలా వరకు శిథిలమైపోయినాయి. అదేవిధంగా ఇక్కడ చూస్తే కనుక ఇది పదహారవ దశాబ్దానికి చెందినటువంటి శిలాఫలకం అనమాట. దీన్ని అళవంగార్లు అని అంటారు. ఇక్కడ ఆ సంస్కృతికి సంబంధించినటువంటి వ్యక్తుల చిత్రాలు అయితే ఇందులో ఉన్నాయి. అలాగే ఇక్కడ మీరు మండపం చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చాలా విగ్రహాలు చాలా వరకు డ్యామేజ్ అయితే అయిపోయాయి. అలాగే ఈ విషయం వచ్చి విష్ణుమూర్తి విగ్రహం అనమాట. ఇది వచ్చి పదిహేడవ దశాబ్దానికి సంబంధించింది. Rajahmundry archaeology department museum లో ఈ ప్లేస్ని అయితే ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి రంధ్రంలో కూడా వాటర్ ఫుల్ అయిన తర్వాత లాస్ట్న ఉన్నటువంటి అన్ని రంధ్రాలు పూడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆవు లేదా ఎద్దు తలలో నుంచి వాటర్ బయటకు వచ్చి అక్కడ నుంచి డ్రైన్ రూపంలో బయటికి వెళ్ళేటటువంటి వే అనమాట. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే ఇలాంటి టెక్నాలజీని మన పూర్వీకులు వాడారంటే అసలు ఆ కాలంలో వాళ్ళు ఏ కంప్యూటర్లు ఏమీ లేకుండా ఇంత గొప్ప నాలెడ్జ్ని అయితే వాళ్ళు గెయిన్ చేశారు. అదేవిధంగా ఇక్కడ బయట ఉన్నటువంటి నందీశ్వరుడు, కళ్యాణ మండపం, అలాగే వివిధ రకాలైన మండపాలు, శిల్పకళ తోరణాలు ఇవన్నీ కూడా మీరు గమనించవచ్చు. సో ఇప్పుడైతే మనం మ్యూజియం లోపలికి వెళ్తున్నాం. మ్యూజియం లోపలైతే కనుక వీడియోగ్రఫీకి అయితే కనుక అలౌ లేదు, జస్ట్ ఫొటోస్ మాత్రమే తీసుకోమని చెప్పారు. సో నేనైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నేను మీకు ఫొటోస్ రూపంలో చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇది మన ప్రాంతంలో దొరికినటువంటి రాతి యుగం కాలం నాటి ఆనవాళ్ళు అనమాట. అదేవిధంగా మన ఏరియాలో దొరికినటువంటి ఆ కాలం నాటి తాళపత్ర గ్రంథాలు ఇవి.
తెలుగు లిపికి సంబంధించిన పరిణామ క్రమం ఇది. అంటే తెలుగు భాష మొదట ఎలా ఉండేది, ఆ తరువాత ఎలా ఉండేది, పరిణామ క్రమంలో తెలుగు భాష ఎన్ని మార్పులను సంతరించుకుని ఇప్పుడు ఎలా ఉంది అనడానికి ఉదాహరణ అనమాట ఇది. రాతి యుగంలో జంతువులను చంపడానికి, వేటాడడానికి వాడినటువంటి ఆయుధాలు ఇవి. పురావస్తు తవ్వకాల్లో రెండో దశాబ్దం నుంచి మొదలుకొని దొరికినటువంటి నాణాలు ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా రాజమండ్రి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ పరిధిలో వాళ్ళు పరిరక్షిస్తున్నటువంటి ప్రదేశాలు అన్నమాట. ఇవన్నీ కూడా మీరు క్లియర్గా చదువుకోవచ్చు.
ఆ రోజుల్లోనే మన ఇండియాలో శిల్పకళా వైభవం ఎలా ఉంటుందనే దానికి ఉదాహరణ అనమాట ఇవన్నీ కూడా. లోహంతో తయారు చేసినటువంటి విగ్రహాలు ఇవన్నీ కూడా. ఇది శ్రీరాముడి పట్టాభిషేకానికి సంబంధించినటువంటి శిలాఫలకం అనమాట ఇది. అంటే ఆ కాలంలో వాళ్ళు వేసింది పురావస్తు తవ్వకాల్లో దొరికినవి అనమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా వీళ్ళు గ్యాదర్ చేసి భావితరాలకు అందించాలని చెప్పి ఈ మ్యూజియం అయితే ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ కొన్ని వస్తువులు అయితే బాగా పాడైపోయినాయి అనమాట. అంటే త్రవ్వకాల్లో తీసేటప్పుడు చాలా వరకు పాడైపోయాయి. ఈయన పేరు మీదే ఈ మ్యూజియం ఉంది. ఈయన పేరే రాళ్లబండి సుబ్బారావు గారు. ఈయన రాజమండ్రి వాస్తవ్యులు. వందల వేల సంవత్సరాల క్రితమే ఏ రకమైన టెక్నాలజీ లేకుండా మట్టితోనూ రాతితోనూ లోహంతోనూ ఎంతో అద్భుతమైన కళాఖండాలను అయితే వాళ్ళు నిర్మించారని చెప్పాలి. వాళ్ళతో పోల్చుకుంటే ఇప్పుడు మనం చేసేదైతే నథింగ్ అని చెప్పుకోవచ్చు. మట్టితోనే కాదు, చెక్కతోనే కాదు, దేనితోనైనా అద్భుతాలు సృష్టించారు. ఇవి ఆనాటి కాలంలో రాజులు యూజ్ చేసినటువంటి ఖడ్గాలు అనమాట. అదే మన కత్తులు అంటారు కదా, ఇవన్నీ అనమాట. ఇవన్నీ కూడా పది పదిహేను దశాబ్దాల మధ్యకాలంలో వాడినటువంటివి. ఇక్కడికి సందర్శకులను అయితే కనుక ఒక ఆదివారం తప్ప మిగతా అన్ని సందర్భాల్లోనూ ఇక్కడికి సందర్శకులను అయితే కనుక అలౌ చేస్తారు. అలాగే ఇక్కడికి వివిధ కాలేజెస్ నుంచి, స్కూల్స్ నుంచి కూడా పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి మ్యూజియంలో ఉన్న ఈ అద్భుతమైన కళాఖండాలను అయితే ఇక్కడ వచ్చినటువంటి టీచర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మ్యూజియం స్టాఫ్ కానీ వాళ్ళకి చాలా క్లియర్గా వివరించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. మనం ఆ కాలంలో పుట్టకపోయినా ఆ కాలానికి సంబంధించిన వస్తువులను చూడడం అనేది మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం అనుకోవచ్చు. సో వీలున్న ప్రతి ఒక్కరు కూడా రాజమండ్రి వచ్చినప్పుడు రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ archaeology department museum అయితే తప్పకుండా విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఈ archaeology department museum Kotipalli bus stand నుంచి ఒక కిలోమీటర్ దూరంలోను, పుష్కర్ ఘాట్ నుంచి ఐదు వందల మీటర్ల దూరంలోను, శ్యామల టాకీస్ నుంచి ఏడు వందల మీటర్ల దూరంలోను ఈ archaeology department museum అయితే ఉంది. సరిగ్గా చెప్పాలంటే road cum railway bridge cutting తిరిగే ప్లేస్లో డౌన్ సైడ్ అయితే ఈ archaeology department museum కనపడుతుంది. ఇది మీకు గోదావరి గట్టు మీద ఉంది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రెండో దశాబ్దం నుంచి పదహారు, పదిహేడు, పద్దెనిమిది దశాబ్దాల వరకు కూడా ఉన్నటువంటి అద్భుతమైన కళాఖండాలను ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు చాలా జాగ్రత్తగా భద్రపరిచారు. ఇక్కడ ఉన్నటువంటి వాటిలో హైలైట్గా చెప్పుకోవాలంటే జైన మహావీరుడి యొక్క స్టాట్యూ చాలా బాగుంటుంది. అదేవిధంగా నందీశ్వరుడు ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్గా ఉంటాడు. అదే నేను ఫస్ట్ ఇందాక మీకు చెప్పాను, ఒక కాలభైరవునికి సంబంధించిన ఒక స్టాట్యూ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ లోపల ఉన్నటువంటి మండపాలను అయితే చూడడం అయితే అస్సలు మిస్ అవ్వద్దు.
ప్రస్తుతం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు పశ్చిమ గోదావరి జిల్లా ఏలేరుపాడుకు దగ్గరగా ఉన్న రుద్రమకోట, అంటే రుద్రమదేవి గారు ఆవిడ వేసవి విడిది కోసం పాపికొండల దగ్గరికి వచ్చేటటువంటి ప్రదేశంలో ఉన్న రుద్రమకోట అనేటటువంటి విలేజ్ దగ్గర బయటపడ్డటువంటి కోటకు సంబంధించిన విషయాలను ప్రజెంట్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు అయితే ట్రేస్ అవుట్ చేస్తున్నారు. సో ఈ వీడియోని లైక్ చేయడం, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. ఎందుకంటే ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే ఇలాంటి వీడియోస్ అయితే నేను చేస్తున్నాను. సో ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Next video బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.